రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి కూటమిలో చీలిక వస్తుందా? వస్తుంది, అవకాశం లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకి విపక్ష వైసీపీ హాజరు కావట్లేదు. అధికార కూటమిలో భాగస్వాములైన టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులు మాత్రమే సభకి వస్తున్నారు. అయినా సభ్యులు ప్రభుత్వాన్ని, మంత్రులను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. రీసెంట్గా అసెంబ్లీ సమావేశాల్లో పలువురు సభ్యులు మంత్రులకు సూటి ప్రశ్నలు సంధించారు. టీడీపీ సభ్యులు bonda uma నేరుగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan టార్గెట్ చేసుకుని తీవ్ర ఆరోపణలు చేశారు. ఇది కూటమిలో చిచ్చుకు కారణమైంది. bonda uma వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న pawan kalyan వెంటనే చర్యలు కూడా ఉపక్రమించారు. రాష్ట్రంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉందో లేదో తెలియట్లేదని, ఎప్పుడు వెళ్ళినా పనులు జరగట్లేదని bonda uma అసెంబ్లీలో ఆరోపించారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ప్రతిదానికి ఉప ముఖ్యమంత్రి పేరు చెప్తున్నారని, ఆయన కార్యాలయం చెప్తే ఏమీ చేయలేమని చేతులు ఎత్తేస్తున్నారని ఉమా అన్నారు. రామ్కీ లాంటి సంస్థలు కాలుష్యాన్ని వెదజల్లుతున్నా చర్యలు తీసుకోవట్లేదని ఆరోపించారు. అలాంటి వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారని ప్రశ్నించారు. పీసీబీ చైర్మన్ ప్రభావితమవుతున్నారా అని అనుమానాలు వ్యక్తం చేశారు. bonda uma వ్యాఖ్యలు అసెంబ్లీలో కలకలం రేపాయి. bonda uma వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న ఉప ముఖ్యమంత్రి pawan kalyan వెంటనే స్పందించారు. పీసీబీని అడ్డం పెట్టుకుని బ్లాక్ మెయిలింగ్కి పాల్పడితే ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. అసెంబ్లీ ముగిసిన తర్వాత పీసీబీతో pawan kalyan సమావేశమయ్యారు. bonda uma ఆరోపణల మీద ఆరా తీశారు. bonda uma నియోజకవర్గంలో క్రెబ్స్ బయోకెమికల్స్ కంపెనీని కాలుష్యాన్ని వెదజల్లుతోందంటూ ఏడాది ఫిబ్రవరిలో పీసీబీకి ఫిర్యాదు చేశారు. విశాఖలో రామ్కీ తరహాలోనే విజయవాడలో క్రెబ్స్ కాలుష్యానికి కారణమవుతోందని చెప్పారు. bonda uma కుమారుడు ఇదే అంశం మీద హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశం మీద పీసీబీ విచారణ జరిపి క్రెబ్స్ మీద క్రిమినల్ కేసులు నమోదు చేసింది. తీరా చర్యలు ప్రారంభించిన తర్వాత bonda uma అడ్డుపడుతున్నారని పీసీబీ pawan kalyan దృష్టికి తీసుకెళ్లింది. ఆ కంపెనీ మీద చర్యలు తీసుకోవద్దని చెప్తున్నారని డిప్యూటీ సీఎంకు తెలియజేసింది. దీంతో ఆశ్చర్యపోయిన pawan kalyan ఈ అంశం మీద సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తానన్నారు. bonda uma అసెంబ్లీలో నేరుగా pawan kalyan ఉద్దేశించి ఆరోపణలు చేయడంతో ఇటు టీడీపీ అటు జనసేన సభ్యులు ఆశ్చర్యపోయారు. bonda uma ఏ ఉద్దేశంతో ఇలాంటి వ్యాఖ్యలు చేశారనేది తెలియదు. అయితే శాఖాపరంగా ఆయన చేసిన ఆరోపణలకు బదులు ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే పీసీబీతో సమావేశమైన pawan kalyan వెంటనే ఈ అంశం మీద నివేదిక కోరారు. వచ్చే వారం అసెంబ్లీలో bonda uma సమాధానం ఇచ్చేందుకు pawan kalyan సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. పైగా మొదట ఫిర్యాదు చేసి ఆ తర్వాత చర్యలు తీసుకోవద్దంటూ ప్లేట్ ఫిరాయించడం మీద ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఫిర్యాదు చేయాలనే ఆలోచనలో జనసేనాని pawan kalyan ఉన్నట్టు చెప్తున్నారు. మొత్తానికి bonda uma వ్యాఖ్యలు టీడీపీ జనసేన మీద ఖచ్చితంగా ఒక చీలికను తీసుకొచ్చే విధంగా మొదటి అడుగని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి టీవీలో అసెంబ్లీ సెషన్ చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన ఆయన దగ్గర ఉండే పేషీలో వాళ్ళు కానీ కోటరీలో వాళ్ళు కానీ స్పందిస్తూ మేము ఇదే చెప్పాము, డిఫరెంట్ డిఫరెంట్ మాటలు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి కూటమి గెలుపు వస్తే. అదే జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలుపు అయితే ఇద్దరు ముగ్గురు నిర్ణయాలు తీసుకుంటారు, వాటిని కరెక్ట్గా ఆలోచించి ముందే డెసిషన్ తీసేసుకుంటారు. అధికారానికి సంబంధించినటువంటి దర్పం ఉండదు, మా చేతిలోనే అధికారం ఉండాలన్నటువంటి పోటాపోటీ ఉండదు. తద్వారా ప్రజలకి మేలు చేయడం విషయంలో తేలిగ్గా వెళ్ళిపోతుంది, ఈగో క్లాసెస్ ఉండవు అనే అనే మాటని జగన్మోహన్ రెడ్డి తన సన్నిహితుల వద్ద, ఆయన సన్నిహితులు జగన్మోహన్ రెడ్డి వద్ద అన్నట్టుగా తెలుస్తుంది ఈ అంశం గురించి తెలుసుకున్న తర్వాత. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి, ఎలాగా అనేది కింద కామెంట్.